స్వామి గురుదేవ, దైవవ్రతము మానవ వ్రతము అనగా ఏమి స్వామి?
దైవవ్రతము అంటే ఏంది, మానవ వ్రతం అంటే ఏమి అని మీరు ప్రశ్నించినారు. నేను ఈ దైవవ్రతము గురించి మానవ వ్రతము గురించి మహాభారతంలో ధర్మరాజుల వారికి మహర్షులు విన్నవిస్తారు, ఉపదేశం జ్ఞానోపదేశం చేస్తారు. ఈ రహస్యమును మహర్షులెల్లరూ కూడా ధర్మరాజుల వారు చింతాక్రాంతుడై మాయాజూదంలో ఓడి అరణ్యవాసము చేస్తూ బాధపడుచుండగా మహర్షులు అక్కడికి వచ్చేసి, ధర్మరాజా, నీకు శాంతి ప్రాప్తించాలంటే, పరమసుఖమును నువ్వు పొందాలంటే నువ్వు మానవ వ్రతమును మానస వ్రతము దైవ వ్రతమును మీరు చెయ్యండి, మీకు పరమశాంతి లభిస్తుంది. శరీర నియమం ప్రాహుర్ బ్రాహ్మణ మానుసం వ్రతం మనోవిశుద్ధాం బుద్ధించ దైవమాహవరత్వం ద్విజాహ. బ్రహ్మనిష్ఠుల చేత చెప్పబడింది, ధర్మరాజా, ఎవరైతే ఉదయము మధ్యాహ్నము సాయంత్రము యందు మూడు సంధ్యల యందు లేదా ఉదయం కానీ సాయంత్రం కానీ లేదా కర్మయోగంలో ఉండి పనులు చేస్తున్నటువంటి వారు ఒక్క పూటైనా స్నానం చేసేసి ఆ పరమాత్మ చింతన చేస్తూ సద్గ్రంథ పారాయణ చేస్తూ పరమాత్మ ధ్యానంలోనూ నిలకడ కలిగే సత్కర్మలు చేస్తూ వెళ్ళినటువంటి పుణ్యపురుషులకు ఇది శరీర శుద్ధము చేసుకొనుట, స్నానాలు చేసుకొని సంధ్యావందనం చేసుకొనుట ఇది మానవ వ్రతము, మానుస వ్రతము అంటారు. ఇది మనో విశుద్ధాం బుద్ధించ దైవమాహురత్వం ద్విజాహ. మనసు శుద్ధము చేసుకొనుట, మనసును బుద్ధిని శుద్ధమనర్చుకొనుట దైవవ్రతమనబడింది. మనసు శుద్ధం చేసుకొని బుద్ధిని శుద్ధం చేసుకొని ఎవరైతే బ్రహ్మసుఖమును అనుభవిస్తూ ఉంటారో అది దైవవ్రతము అని చెప్పబడింది. అలు దైవాకారమును పొంది తీరుతారు ధర్మరాజా అని. మనసు ముందు ఈ మనసు శుద్ధం కావాలన్నా బుద్ధి శుద్ధం కావాలన్నా ప్రథమంలో మానస వ్రతమును మానవ వ్రతమును పూనాలా. ముందు స్నాన సంధ్యలు పూర్తి చేసుకొని దైవ చింతన చేస్తున్నటువంటి పుణ్యపురుషులకే ఆ మానవ వ్రతము పూర్తి చేసుకున్నటువంటి పుణ్యపురుషులే దేవవ్రతమును పూర్తి చేయగలుగుతారు.
ఆ మనసు బుద్ధి శుద్ధము చేసుకున్నటువంటి వారలే దైవవ్రతమును పూనిన వాళ్ళు అవుతారు ధర్మరాజా. అందుకోసమే నువ్వు ఇట్టి వ్రతమును పూను, నీకు శాంతి లభిస్తుంది అని మహర్షులు అభయమిచ్చినారు, ఆశీర్వదించినారు. ఈ శ్లోకమును వనపర్వమునందు ఈ శ్లోకం మీరు చూసుకొనవచ్చును మహాభారతమునందు. ఇంకా శాస్త్రముల యందు ఈ మనసు బుద్ధి శుద్ధం కావాలంటే ఏం చేయాలా ఇంకా తేలికగా చెప్పినారు. అద్భిర్గాత్రాను శుద్ధ్యంతి మనస్సత్యేన శుద్ధ్యతి విద్యా తపోభ్యాం పోతాత్మ బుద్ధిర్జ్ఞానేన శుద్ధ్యతి. అద్భిర్గాత్రాను శుద్ధ్యంతి, అద్భిర్గాత్రాను శుద్ధ్యంతి, జలాదుల చేత శరీరము శుద్ధము ఎలా వనర్చబడుచున్నదో అట్నే సత్యవాక్యముల ద్వారా అద్భిర్గాత్రాను శుద్ధ్యంతి మన సత్యేన శుద్ధ్యతి, జలాదుల చేత శరీరం ఎలా శుద్ధమనర్చబడుచున్నదో మనసు సత్యము చేత మనసు శుద్ధమవుతుంది. ఎవరు సత్యవాక్కులు పలుకుతారో అట్టివారలకే మనసు శుద్ధమైపోతుంది. అద్భిర్గాత్రాను శుద్ధ్యంతి మన సత్యేన శుద్ధ్యతి విద్యా తపోభ్యాం పూతాత్మ. ఆత్మ అనగా హృదయం శుద్ధం కావాలంటే విద్యా తపస్సుల ద్వారా బ్రహ్మ విద్యను వేదశాస్త్రాలు చదివి శాస్త్రాలు చెప్పినట్టు ఆచరిస్తూ ఉన్నవారు బ్రహ్మ విద్యను పొందిన వాళ్ళు అవుతారు. అట్టి విద్యను అభివృద్ధి చేసుకుంటూ తపస్సు ఎవరు చేసుకుంటారో బ్రహ్మచర్యము జపము మౌనము నిరాహారులై బ్రహ్మచర్యం జపోర్మౌనం నిరాహారత్వమేవచ ఇత్యేతత్ తపసో రూపం సుఘోరం సుదురాశదం. ఈ బ్రహ్మచర్యము జపము మౌనము నిరాహారములు కలిగి ఎవరైతే పరమాత్మ చింతన చేస్తారో సాధ్యము కానటువంటి కూడా సాధించగలుగుతారు. అందుకోసమే ఇక్కడ ఈ విద్యా తపోభ్యాం పూతాత్మ శాస్త్రముల యందు చెప్పినట్టు ఆచరించడమే విద్య. అట్టి విద్యను ఆ బ్రహ్మ విద్యను అభివృద్ధి చేసుకుంటూ తపస్సు ఎవరు చేస్తారో అట్టి వారికి హృదయం శుద్ధమవుతుంది, ఆత్మ శుద్ధమనర్చబడుచున్నది. విద్యా తపోభ్యాం పూతాత్మ బుద్ధిర్జ్ఞానేన శుద్ధ్యతి. వేదశాస్త్రాలు చదివి శాస్త్రములు యందు చెప్పినట్టు ఎవరు ఆచరిస్తారో వారు జ్ఞానాన్ని పొందుతారు. వేదశాస్త్రాలు చెప్పినట్టు ఎవరు ఆచరిస్తారో వారు పూర్ణ జ్ఞానమును పొందుతారు. అట్టి జ్ఞానం వల్ల బుద్ధిర్జ్ఞానేన శుద్ధ్యతి, జ్ఞానం వల్ల బుద్ధి శుద్ధమైపోతుంది. అందుకోసమే అద్భిర్గాత్రాన్ని శుద్ధ్యంతి మన సత్యేన శుద్ధ్యతి విద్యా తపోభ్యాం పోతాత్మ బుద్ధిర్జ్ఞానేన శుద్ధ్యతి. జలాదుల చేత శరీరము శుద్ధమవుతున్నది, సత్యవాక్కుల ద్వారా మనసు శుద్ధమవుతుంది, విద్యా తపస్సుల ద్వారా హృదయము ఆత్మ శుద్ధమైపోతున్నది. అందుకోసమే విద్యా తపస్సుల ద్వారా ఎట్లా ఆత్మ శుద్ధమనర్చబడుతున్నదో అట్నే జ్ఞానము చేత బుద్ధి శుద్ధమవుచున్నది. అట్టి బుద్ధి శుద్ధం కావాలన్నా, హృదయం శుద్ధం కావాలన్నా, మనసు శుద్ధం కావాలన్నా ఇట్టి వ్రతమును మీరు నేను చెప్పినటువంటి ఈ దివ్య వ్రతమును ఎవరు ఆచరిస్తారో వారు ముక్తాత్ములైపోతారు నైనా. అందుకోసమే శరీర నియమం ప్రాహుర్, శరీర నియమం ప్రాహుర్, ఎవరైతే శరీరాన్ని జలాదుల చేత శుద్ధం చేసుకుంటారో వాళ్ళు ఆ మానవ వ్రతమును పూర్తి చేసుకున్న వాళ్ళు అవుతారు. అందుకోసం మీరు ఇట్టి నియమములు ఆచరించండి. దైవవ్రతమును పూర్తి చేసుకోవాలన్నా, మానవ వ్రతములు పూర్తి చేసుకోవాలన్నా, శరీరము శుద్ధం కావాలంటే ఉదయము, మధ్యాహ్నం, సాయంత్రము యందు మీరు తప్పకుండా 3 పూటల స్నానం చేసి సంధ్యావందనం చేసుకోండి. అందుకోసము ఒక్క పూటైనా సరే ఉదయం పూట లేసుకోండి, కర్మయోగంలో ఉంటారు, మళ్ళీ సాయంత్రం పూట స్నానం చేసుకోండి, మధ్యాహ్నం లేకున్నా సరే. ఇలా చేస్తే మానవ వ్రతం అయిపోతుంది. మనసును బుద్ధిని శుద్ధం చేసుకుంటారా? ఇప్పుడు చెప్పిన నియమాలు మీరు పాటించి వేదశాస్త్ర పురాణములను చెప్పినట్టు చదివి మీరు ఆచరణలో పెట్టుకుంటే మనసు శుద్ధము, హృదయం శుద్ధమైపోయినందువల్ల అద్దమును యందు తన ప్రతిబింబం ఎలా గోచరిస్తుందో అట్టి వారికి అన్నీ తెలుస్తాయి. అనగా వాళ్ళు పరమాత్మ సాక్షాత్కారాన్ని పొంది తీరుతారు, కైవల్యాన్ని పొంది తీరుతారు. అందుకోసమైనా నీ సందేహ నివృత్తి అయింది కదా. శుభం భూయాత్. ఓం నమః శివాయ.